బాగానే ఉంది పుయన్ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ బాగుంది ఆ పుయన్ గవర్నమెంట్ కేస్తే నెల పదిహేను రోజులు అట్లా పట్టింది మనగా ప్రభుత్వం వచ్చిన తర్వాత నడుతుంది గవర్నమెంట్ గవర్నమెంట్ మన చంద్రబాబు గురువారం ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ను కలిసి మిర్చి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు వెనువెంటనే శుక్రవారం ఉదయం ఉన్నతాధికారులతో భేటీ అయిన కేంద్ర మంత్రి మార్కెట్లో ప్రస్తుత ధరలు కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తే ఏ మేరకు ధర నిర్ణయించాలి వంటి అంశాలపై రాష్ట ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఒక నిర్ణయానికి రావాలని కేంద్ర అధికారులను ఆదేశించారు కేంద్ర ప్రభుత్వం రంగంలో దిగుతుందని తెలిసిన వెంటనే గుంటూరు మార్కెట్ లో మిర్చి ధరల స్థిరీకరణ ప్రారంభమైంది కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం మార్కెట్లో పోటీ పెంచేందుకు కొనుగోళ్లను ప్రారంభించాలని భావిస్తోంది సోమవారం నాటికి విధి విధానాలను రాష్ట ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఖరారు చేయనున్నారు టొమాటో రైతులను ఆదుకోవడమే లక్ష్యంగా అనంతపురం కర్నూలు విజయనగరం అనకాపల్లి జిల్లాల్లో కిలో ఎనిమిది రూపాయలకు వెయ్యి క్వింటాళ్లు సేకరించినట్లు అచ్చెన్న తెలిపారు విజయనగరం అనకాపల్లి జిల్లాల్లో కొన్న సరుకును విశాఖ రాజమండ్రి జిల్లాల్లోని రైతు బజార్లలో అనంతపురం కర్నూలు జిల్లాల్లో సేకరించిన టమాటోలను విజయవాడ గుంటూరు జిల్లాల్లోని రైతు బజార్లలో విక్రయిస్తున్నట్లు తెలిపారు ఈ ప్రక్రియ సాఫీగా సాగేలా చూడాలని అన్ని జిల్లాల కలెక్టర్లు వ్యవసాయ మార్కెటింగ్ అధికారులను టెలికాన్స్ లో ఆదేశించారు మీ స్టాక్ ని మీరు కూర్చొని అమ్మితే మీతోనే అమ్మిస్తారు లేదు మీరు అమ్ముకోలేని పక్షంలో మీ స్టాక్ ని అక్కడ ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా కానీ రెంటెడ్ స్టాల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ద్వారా మీ స్టాక్ ని అమ్మే చర్యలు తీసుకుంటారన్నమాట మీకు పదమూడు రూపాయల వరకు ప్రైస్ గిట్టుబాటు అవుతుందండి లేదు అలా కాని ఎడల మీరు మా మార్కెటింగ్ శాఖ వారికి ఇన్ఫర్మేషన్ ఇంటిమేట్ చేశారంటే మేము కొన్ని మార్కెట్ ఇంటర్వ్యూషన్ ద్వారా ఇంటర్వ్యూ అయ్యి ఇతర జిల్లాలలో కూడా సేల్ చేయడానికి మన స్టాక్ ని చర్యలు తీసుకుంటాం ఈ ఏడాది క్వింటాల్ పత్తి ధర మార్కెట్ లో నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు మాత్రమే ఉండగా సిసిఐ క్వింటాల్ కు ఏడు నూట ఇరవై ఒక్క రూపాయలు చెల్లించడంతో ప్రైవేట్ వ్యాపారులు కూడా రేటు పెంచారు దీంతో రైతులు లాభపడ్డారు దీంతో ఈ ఏడాది రికార్డు స్థాయి పత్తి కొనుగోళ్లు జరిగాయి పదేళ్ల తర్వాత ఆ స్థాయిలో పత్తి కొనుగోళ్లు కూటమి ప్రభుత్వంలో జరిగాయి నిన్న ధాన్యం కొనుగోళ్లు నేడు పత్తి కొనుగోళ్లు రికార్డు స్థాయిలో చేసి రైతుకు లాభాల పట్టును ఇవ్వడంతో కూటమి ప్రభుత్వం అంటే తమకు స్వర్ణయుగం అంటున్నారు రైతులు